సనత్ నగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా మీరు ఉన్నారు. మీకు టికెట్ రావడానికి మూల కారణం ఏంటిది అని అంటే?
సి నేను నా ఉద్దేశంలో నేను ఆ, అంటే ఆ టైం మీకు ఒక గుర్తు చేస్తాను. Around two two thousand twenty three January ఫిబ్రవరిలో ఎప్పుడైతే ఎలక్షన్కి కొన్ని నెలలు మిగిలిపోయినాయి, మనకి కొన్ని టఫ్ సీట్స్ అని, టఫ్ ఏరియాస్ అని ముందరే తెలుసు.
ఉమ్. ఉమ్.
అక్కడ కాంగ్రెస్ కష్టం సనత్ నగర్లో ప్రత్యేకంగా, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ బిఫోర్ అక్కడ ఉన్న పాత కాంగ్రెస్ ఎమ్మెల్యే వదిలేసి బీజేపీకి వెళ్ళిపోవడం జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత అక్కడ ఎవరు లేరు.
ఆ.
కాకుండా అక్కడ అంటే లీడర్షిప్ కూడా ఎవరు ముందరకు రాలేదు.
ఉమ్.
అక్కడ ఉన్న లీడర్స్ కానీ ఎవరు కానీ ముందర రాలేదు. మేము ఫైట్ చేస్తామని రాలేదు, ఎందుకంటే అందరికీ తెలుసు it's tough seat.
ఉమ్.
జిహెచ్ఎంసీలో క్రాంతి గారు మీ నమ్మరు, సిక్స్ పర్సెంట్ మొత్తం సనత్ నగర్లో వచ్చింది ఆ టైంలో, ఇది ట్వంటీ ట్వంటీ టూ లాస్ట్ ఎలక్షన్స్లో.
ఉమ్.
సో it was decided కష్టమైన సీట్ అని. సో ఎన్నో ఎన్నో ఏళ్ళగా కాంగ్రెస్తో పనిచేసిన ఆ, మనిషిగా, అలాగే అన్యాయం అవుతుంటే, ఇది ఒక తెలంగాణ ఫీచర్ అనుకుంటాను, అన్యాయం అవుతుంటే చూడలేం మనం.
ఉమ్. ఉమ్.
సో సనత్ నగర్లో ఆ ఆ, నిర్లక్ష్యం, ఆ టైంలో ఉన్న ఎమ్మెల్యే, ఈ టైంలో ఉన్న ఎమ్మెల్యే Hundred percent.
నిర్లక్ష్యం ఉండేనా నిజంగా? ఏ విషయంలో నిర్లక్ష్యం ఉంది?
అందుకోసం అందుకోసం ఆ సనత్ నగర్ని ఎంచుకోవడం జరిగింది.